ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఓ కోతి అమాంతం వారి చేతిలోని 500 నోట్ల కట్టను లాక్కొని పారిపోయింది. దూరంగా చెట్టుపైన కూర్చొని ఆ నోట్లను ఒక్కొక్కటి తీసి గాల్లోకి విసిరేసింది. ఈ దృశ్యాలను అక్కడ ఉన్నవారు తమ మొబైల్ ఫోన్లలో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. దాంతో వీడియో వైరల్గా మారింది. ఇలాంటి ఘటనలు మనం దేశంలో కొత్తేమీ కాదు. గతంలో మధ్యప్రదేశ్లో కూడా ఇదే తరహాలో ఓ ఘటన జరిగింది. అక్కడ ఓ ఆటో ప్రయాణికుడి నుంచి ఏకంగా ₹1,00,000 నగదును ఓ కోతి లాక్కెళ్ళింది. ఆ తర్వాత ఒక చెట్టుకెక్కి నోట్లను కిందకు విసిరేయడంతో వాటిని ఏరుకోవడానికి జనం ఎగబడ్డారు. సాధారణంగా జనసంచారం ఎక్కువగా ఉండే ప్రదేశాలకు కోతులు ఎక్కువగా ఆకర్షితులవుతుంటాయి. పర్యాటకులు, స్థానికులు వాటికి ఆహారం అందించడం వల్ల అవి మనుషులకు బాగా అలవాటు పడి వారి నుంచి వస్తువులు లాక్కోవడానికి కూడా వెనకాడటం లేదని వన్యప్రాణి నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కోతులకు ఆహారం పెట్టడం, వాటిని మనుషులకు మరీ దగ్గరగా రానివ్వడం వంటి చర్యల వల్లే ఇలాంటి సమస్యలు ప్రవర్తన వాటిలో పెరుగుతుందని వారు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో పర్యాటక ప్రాంతాలకు వెళ్లే వారు తమ వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.